మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కాలేజీకి వెళ్ళినా రాజాంలో ఉండే ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళటానికి కూడా మరి చాలా శ్రమ పడాల్సినటువంటి అవసరాలు వచ్చాయి. అలా అవసరాలు ఈ రోజున పూర్తిగా ఆ భయాలు పోయినాయి, ఆ కష్టాలు పోయినాయి. మరి కూటమి ప్రభుత్వం ముందుకు రావటానికి లోకేష్ బాబు గారు కూడా దీన్ని ఎన్ని విధాలుగా మీ బ్రిడ్జ్ ఏమైంది, మీ బ్రిడ్జి ఏమైంది, ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారు అని అడిగేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు లోకేష్ బాబు గారికి మీరందరూ కూడా ఒకటి రెండు సార్లు చెప్పినటువంటి విషయాన్ని ఆయన గుర్తించుకొని బ్రిడ్జి ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి అడగడం జరిగిందని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందువల్ల ఈ రోజున మరి అవతల గుణుపురం దగ్గర నుంచి, కాశీనగర్ నుంచి యువతల బెరంపూర్ వరకు వయా నివగాం, కొత్తూరు, పాలకొండ, రాజాం, చీపురుపల్లి, విజయనగరం, విశాఖపట్నం. ఎప్పటికైనా దీన్ని అంటే అక్కడ ఒరిస్సాలో మన మాతలు దాటిన తర్వాత ఒరిస్సా బార్డర్ వస్తుంది, కాశీనగర్ రోడ్డు. అక్కడి నుంచి విశాఖపట్నం వరకు కూడా ఒరిస్సాలో ఉండేటటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా బార్డర్లో, మరి బార్డర్లో బెరంపురం కానీ, పర్లాకిమిడి కానీ, అదేవిధంగా మన గుణుపురం ఎంపీ కానీ ఇవన్నీ కూడా తెలుగు వాళ్ళే గెలుస్తుండేటటువంటి పరిస్థితి. వాళ్ళందరూ అవసరాలకి, బంధుత్వాలకి విశాఖపట్నం వైద్యం కోసం ఎక్కువగా ఆధారపడినటువంటి వాళ్ళు చాలా బాధలు పడిపోయారు. వాళ్ళకు కూడా ఇది చాలా సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పి మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మన చీపురుపల్లిలో ఉండేటటువంటి వ్యాపారం, ఎందుకంటే చీపురుపల్లిలో మంచి వ్యాపారస్తులు ఉన్నారు, ఒక పద్ధతైనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ అవి ఉండేవి. ఆ రోజు నుంచి కూడా ఈ వ్యాపారంలో మరి ఇక్కడ అందరూ అలవాటు పడి ఉన్నారు. అలాంటిది అవతల బస్సు అవతల, యువతల బస్సు యువతల కూడా మరి విశేష చెప్తున్నాం. మరి అదేవిధంగా ప్రయాణికులు అందరికి కూడా మరి యువతల గూడ్స్ నడిపేటటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మన చీపురుపల్లి అభివృద్ధికి ఈ బ్రిడ్జి ఉపయోగపడుతుంది. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి నేతలకి, మిగతా అందరికి కూడా మనం thanks చెప్తూ.
చాలా ఆనందంగా ఉందండి. చీపురుపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి సంబంధించి గౌరవ పెద్దలు కళా వెంకట్రావు గారు వారు చెప్పినట్లుగా ఈ ప్రాంత ప్రజలకే కాదు, ఆంధ్ర ఒరిస్సా రాష్ట్రాలకి కలిపే ప్రధాన రహదారి ఇది. దీనిని లోకల్గా గత ఎన్డీఏ కూటమి ఏర్పాటైన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో స్థానిక శాసనసభ్యులు కళా వెంకట్రావు గారు స్థానిక వ్యక్తులతో, వర్కర్లతో మాట్లాడుతూ, అధికారులతో మాట్లాడుతూ, సమన్వయం చేసుకుంటూ, మాకు కొద్ది సమాచారం ఇస్తూ, మా స్థాయిలో మేము రైల్వే అధికారులతో మాట్లాడటం, ఇవన్నీ కూడా జరగడంతో కథ సుఖాంతమైంది. ఈరోజు వైకాపా నాయకులు గత ఏడు సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలకు పెట్టిన ఇబ్బందికి విముక్తి కలిగింది ఈరోజు. అదే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ప్రసారంలో కానీ, గతంలో చాలాసార్లు వచ్చారు, అప్పుడు కానీ ప్రతిపక్ష నాయకుడిగా వచ్చేటప్పుడు వారు చెప్పారు, ఖచ్చితంగా అధికారంలో రాగానే మేము కొద్ది నెలల్లోనే మేము ఈ బ్రిడ్జిని ప్రారంభించి ప్రజలకు అంకితం చేస్తామని చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు కార్యక్రమం అయింది. లోకేష్ గారు కూడా దీని మీద పర్యవేక్షణ చేయడం, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు, బీజేపీ సహాయ సహకారాలు పరిపూర్ణంగా ఉండడం మాకు ఈ బ్రిడ్జికి సహకారమైంది. ముఖ్యంగా అధికార యంత్రాంగం సకాలంలో వారు స్ఫూర్తిగా సంపూర్ణంగా సహాయ సహకారాలతో వారు సకాలంలో పర్యవేక్షణతో బ్రిడ్జి అయిందండి. కాంట్రాక్టులు కూడా వారు కూడా నాణ్యతమైన బ్రిడ్జి వర్క్ కూడా చేయడం జరిగింది. అక్కడ పనిచేసే సిబ్బందికి కూడా ఈ ప్రజల తరపున వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులు ఎప్పుడో ఎప్పుడు ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమం ఈరోజు విజయవంతం అవడం, ముందుగానే వారం రోజుల ముందే మాకు సంక్రాంతి వచ్చిందని నాయకులు, ప్రజలు, కార్యకర్తలు చెప్పడం మాకు ఆనందం కలుగుతుంది. ప్రజాప్రభుత్వంలో మేము ఈరోజు ప్రజాప్రతినిధులుగా ప్రజలకి ఏం చేయాలి, ప్రజల కోసం ఏం ఆలోచించాలనేది ఈరోజు నిర్ధారణ అయింది. ఈరోజు ఒక అనుభవమైన వ్యక్తి ఇక్కడ శాసనసభ్యుడు శాసనసభ్యుడిగా ఉండడం ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఒక అనుభవంగా తీసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహాయ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గతంలో కూడా చాలా సందర్భాల్లో మేము భువనేశ్వర్ కానీ విశాఖపట్నం కానీ రైల్వే అధికారులతో మాట్లాడినప్పుడు మీ ఇక్కడ వీడియోలు తీసి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఎప్పటికప్పుడు కూడా మేము ప్రదర్శన కూడా చేశాం. ఎందుకంటే అక్కడున్న బస్సులు కానీ ఇక్కడ ఉన్న బస్సులు కానీ ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మేము ప్రత్యేకంగా చూ చూపించడం జరిగింది. దాంతో అధికారులు కూడా పర్యవేక్షణతో త్వరగతిగా చేయాలని, అలాగే ఎమ్మెల్యే గారు కూడా వారు రాజ్యసభగా చేశారు, వారు కూడా అనుభవం ఉంది కనుక వారు కూడా ఇమీడియట్గా అందరితో అన్ని అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈరోజు ఈ బ్రిడ్జిని కార్యక్రమాన్ని ప్రజలకు అంకితం చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము కూడా చెప్తున్నాం, వైకాపా నాయకుల్లాగాని ఏ రోజు కూడా వ్యక్తిగత స్వార్థాలు పోయే పరిస్థితి లేదు. ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వారు కానీ మేము కానీ ఎప్పుడైనా సరే ప్రజలకి ఏం చేయాలి ఆ దిశగా పోతుంది తప్ప ఏదో ఏదో చేస్తే ఏదో వస్తుంది వెనక నుంచి అనే ఆలోచన ఈ నాయకత్వం ఉండదండి. ఖచ్చితంగా ఈరోజు ఈ నాయకత్వానికి ప్రజలు ఏదైతే మద్దతు ఇచ్చి గెలిపించారో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని రాష్ట్రం ఈ ప్రాంతం కోరుకుందో ఆ దిశగా మేము వెళ్ళామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.